మంచు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్నటువంటి ఆస్తి వివాదాలు ఒక కొలిక్కి రావడం లేదు. పోలీసులు, ఇటు న్యాయ వ్యవస్థ ఎన్ని చురకలంటించినా, ఎన్ని విధాలుగా ప్రయత్నాలు చేసినా వాళ్ళ ఇంట్లో ఆ ఆస్తి తగువులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మంచు మనోజ్ మొన్న మళ్ళీ చంద్రగిరి వెళ్ళడం, అక్కడ కాలేజీలో నానా రభస చేయడం, అక్కడ వాళ్ళు సెక్యూరిటీ అడ్డగించడం, దాంతో ఆయన కామెడీగా కొన్ని వీడియోలు పెట్టడం, దాంతో అవన్నీ కూడా రభస రచ్చరచ్చ అయ్యాయి. ఆ తర్వాత ఇద్దరి పైన కూడా, ఇరు వర్గాల పైన కూడా కేసులు కూడా నమోదయ్యాయి చంద్రగిరి పోలీస్ స్టేషన్లో. ఇప్పుడు మంచు మనోజ్ అయితే సోషల్ మీడియా వేదికగా, ముఖ్యంగా ట్విట్టర్ వేదికగా అనేక విధాలుగా అయితే వాళ్ళ అన్ననైతే పిలవడం జరుగుతుంది. నాన్న వద్దు, ఇంట్లో కుటుంబ సభ్యులు వద్దు, మహిళలు వద్దు, అలాగే మీ సెక్యూరిటీ ఎవరు వద్దు, నువ్వు ఒక్కడవేరా, నేనొక్కడనే వస్తా, ఇద్దరం ఆరోగ్యకరంగా మాట్లాడుకుందాం, నేను ఎవరిని తీసుకురాను, కాకపోతే నువ్వెవరినైనా ఒక మంచి వ్యక్తిని తీసుకురా, ఇంట్లో మహిళలు వద్దు, కుటుంబ సభ్యులు వద్దు, సెక్యూరిటీ వద్దు, ఇంకెవరైనా నీకు నచ్చిన వారిని ఒకరిని తీసుకురా, మాట్లాడుకుందాం, ఆరోగ్యకరంగా మాట్లాడుకొని సమస్యను పరిష్కరిద్దాం, ఇట్లు నీ కరెంటు తీగ అని ఒక పోస్ట్ పెట్టాడు. అయితే ఇది డైరెక్ట్గా మంచు విష్ణు అని చెప్పలేదు, కానీ ఇది మంచు విష్ణుకే ఆయన అయితే పెట్టినట్టు తెలుస్తోంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, బహిరంగ రహస్యమే. అయితే ఇక్కడతో ఆగలేదు మంచు మనోజ్. నువ్వు ఒకవేళ వస్తావా రావా, ఏదో ఒక విషయం నాకు చెప్పు, అంతేగాని దీనికి మౌనంగా ఉండకు అని చెప్పడం జరిగింది మనోజ్. అయితే ఇంకా విష్ణు దీనికి ఎటువంటి కౌంటర్లు ఇవ్వలేదు. ఆయనేమో కన్నప్ప సినిమా ప్రమోషన్లో భాగంగా కొన్ని టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. అందులో మనోజ్ గురించి మాట్లాడితే చిరాకు పడుతున్నాడు ఆయన. మరొక వైపు మనోజ్ ఏమొచ్చేసి ఈరోజు రంగారెడ్డి కలెక్టర్ ప్రతిమా సింగ్ని కూడా కలిశారు. ఆమెతో మాట్లాడడం జరిగింది. నాకు మా అన్నతో ఎటువంటి గొడవలు లేవు, మా నాన్నతో ఎటువంటి వివాదాలు లేవు, మా నాన్న అడ్డు పెట్టుకొని మా అన్న ఆడుతున్న నాటకం ఇదంతా, పైగా విద్యార్థుల జీవితాలను నాశనం చేస్తున్నారు వీళ్ళు అంటూ కొన్ని విమర్శలు అయితే చేయడం జరిగింది. దాంతో ఇప్పుడు ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో దీని గురించి మాట్లాడుకుంటున్నారు.